బ్రో OG కాదు బ్రో, ఇది అరాచకం. ఒక్కొక్క స్క్రీన్ కి ఒక్కొక్క నరకుడికి. ఓరి దేవుడో, పిచ్చి తెంగింది నాది. సీన్లో అవి ఊచకోత బట్టలు చింపుకొని నాశనం అయిపోయినాం. ఓరి అయ్యా pawankalyan, pawankalyan ఉండుంటే, అమ్మతోడు pawankalyan ఉండుంటే, ఇండస్ట్రీ రాజకీయంలో పోకుండా ఉండుంటే ఏ హీరో మిగిలినట్టు కాదు. ఆ రెండు ఉంది బ్రో హీరో. గుత్తవలగా ఉంది సినిమా, గుత్తవలగా.
సినిమా మాత్రం చాలా బాగుందన్న, థియేటర్లో చూడాలా. తమను కొట్టిండన్నా, తమను కొట్టిండు, వామ్మో ఏంది కొట్టిండో కానీ వామ్మో తమనన్నా గొడ్డు కారం పెట్టుకొని లోపల చెప్పి కొట్టినావు కానీ అన్న అట్ట కొట్టిండన్న. అసలు బీజం వస్తుంటే కొన్ని కొన్ని సీన్స్ ఉండే అన్న, హైలైట్ సీన్స్. ఇక ఆ టైంలో నువ్వు థియేటర్లో ఉంటే గుండె కొట్టుకోవద్దు. నేను చెప్తాను కదా, 50 సంవత్సరాలు దాటిన వాళ్ళు సినిమాకి రాకండి, ఎందుకంటే పోతారు మీరు, తెంగిపోతారు మీరు, మీ ప్రాణాలకి ఎవడు బాధ్యత లేడు. చిన్న పోరగాన్ని తీసుకురాకండి. సినిమా మాత్రం చాలా బాగుందన్న.